మన దేశంలో పరిశ్రమలు స్థాపించేవారిని, 10 మందికి ఉపాధి కల్పించేవారిని, జాతీయ ఆదాయాన్ని పెంచేవారిని ఇక్కడ వామపక్ష ముఠా నాయకులు ప్రజలకు శత్రువులుగా చిత్రీకరిస్తూ ఉద్యమాలు చేస్తుంటారు. దేశ ప్రగతికి, జాతీయ అభివృద్ధికి కమ్యూనిస్టులు ఎంత వ్యతిరేకమో వాళ్ళ చర్యలకు ఫలితంగా భారతీయ వస్త్ర పరిశ్రమ ఏ విధంగా పతనమైందో, అదే సమయంలో చైనా వస్త్ర పరిశ్రమ ఎదుగుదలకు ఇక్కడి కమ్యూనిస్టులు ఎలా కృషి చేశారో కళ్ళకి కట్టినట్లు తెలియజేసే ఉదాహరణ ఈ ఘటన. వివరాల్లోకి వెళ్లే ముందు ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, nijam today ఛానల్కు స్వాగతం. ఒకప్పుడు అంటే 4 దశాబ్దాల క్రితం వరకు భారత వస్త్ర పరిశ్రమ యావత్ ప్రపంచంలోనే పెద్దగా ఉండేది. కానీ కమ్యూనిస్టులు కుట్రపూరిత చర్యల కారణంగా మన మార్కెట్ పూర్తిగా పడిపోయింది. 1980వ దశకంలో కమ్యూనిస్ట్ నాయకుడు దత్తా సావంత్ నేతృత్వంలో ముంబైలో ఏడాదికి పైగా సమ్మె జరిగింది. ఆ సమ్మె కారణంగా ఆ ప్రాంతంలో ఉన్న మిల్లులన్నీ మూతపడ్డాయి. ఎన్నో కుటుంబాలు ఉపాధి కోల్పోయాయి. ప్రొడక్షన్ మాత్రం పూర్తిగా ఆగిపోయింది. కలకత్తా ప్రాంతంలో మాత్రం కొన్ని మిల్లులు ఇంకా నడుస్తుండడంతో అక్కడి ప్రజలకు మాత్రం ఉపాధి అవకాశాలు కాస్త మెరుగ్గా ఉండేవి. అయితే కమ్యూనిస్టుల దృష్టి ఆ ప్రాంతాలపై కూడా పడింది. 1990వ దశకంలో కమ్యూనిస్ట్ కార్మిక సంస్థ అయిన CITU అంటే Central for Indian Trade Union నాయకత్వంలో కలకత్తా ప్రాంతంలో ఏకంగా 144 రోజుల పాటు సమ్మె నిర్వహించారు. దాని ఫలితంగా ఆ ప్రాంతంలోని మిల్లులన్నీ సమూలంగా మూతపడ్డాయి. భారతదేశంలో వస్త్ర పరిశ్రమ భారీగా మూతపడటం చైనాకు చాలా భారీగా కలిసొచ్చింది. దీంతో చైనా పాశ్చాత్య దేశాలకు వస్త్రాలను ఎగుమతి చేయడంలో అగ్రస్థానానికి చేరుకుంది. దీన్ని కమ్యూనిస్టుల కుట్ర అనాలా లేక మరేదైనా అనేది ప్రజలే అర్థం చేసుకోవాలి. అలా గతంలో ముంబై, కోల్కతా ప్రాంతాల్లో బందులు నిర్వహించి వస్త్ర పరిశ్రమలను నాశనం చేసిన వర్గాలే ఇప్పుడు రైతులను రెచ్చగొడుతూ దేశ వ్యవసాయ వ్యవస్థను దెబ్బతీయడానికి సిద్ధమవుతున్నాయి. దేశంలోని పేదలకు ధనికులకు మధ్య వైషమ్యాలు సృష్టిస్తూ కార్మికుల ఉపాధి అవకాశాలను దెబ్బతీసే కమ్యూనిస్టు పార్టీలు, సంస్థలు అసలు ఉద్దేశాలను అర్థం చేసుకోకుండా ఇప్పటికీ కొన్ని వర్గాలు వాళ్లకు మద్దతిస్తున్నాయి. చరిత్ర తెలుసుకుంటే కానీ ఇలాంటి ఎన్నో ఘటనలు మనకు కనిపించవు. మన మెదడుతో సొంతంగా ఆలోచిస్తేనే ఈ కుట్ర కోణం అర్థం కాదు.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.